బ్రోస్, నేను స్మార్ట్ రూపాయ అనే యాప్ నుంచి తెలియకుండానే అమౌంట్ 1800 2 టైమ్స్ పడ్డాయి. 6 డేస్ తర్వాత వాట్సాప్ కాల్ చేసి 4700 కట్టమంటున్నారు. వాట్సాప్లో యూపీఐ ఇస్తే కట్టినా మళ్ళీ మళ్ళీ కాల్స్ చేస్తున్నారు. నా కాంటాక్ట్స్కి బ్యాడ్ పిక్స్ పెడతాం కట్టకపోతే అని బెదిరిస్తున్నారు. వాట్సాప్ అకౌంట్ రిమూవ్ చేసా, ఆ సిమ్ తీసేసా. ఇప్పుడు యాప్లో కట్టడానికి కూడా అమౌంట్ లేవు. అసలు ఆ యాప్ నుంచి పేమెంట్ చేయడానికి కూడా అవ్వట్లేదు. ఇప్పుడు నేను సేఫ్ అయినా? 3 డేస్ అవుతుంది. ఇలాంటి కామెంటే కాదండి, ఇది కామెంట్ కాకుండా ఇట్లా డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి అడిగే వాళ్ళ సంఖ్య ఏం తక్కువ ఏం లేదండి, చాలా ఉందన్నమాట. ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే, మీరు యాప్లో తీసుకున్నప్పుడు తక్కువ అమౌంట్ అయితే యాప్లో కట్టడానికి మాత్రమే ట్రై చేయండి. అలా కాదు అని ఎవరో ఫోన్ చేశారని చెప్పేసి వాళ్ళు యూపీఐడి పంపిస్తే ఆ యూపీఐడికి డబ్బులు కడితే మాత్రం మీ డబ్బులు పోయినట్టే. ఇది మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. దయచేసి మనం యాప్లో తీసుకున్నప్పుడు యాప్లో మాత్రమే కట్టండి, అది మాత్రమే సేఫ్ సైడ్ ఉంటుంది. ఇంకొకటి, మీరు సిమ్ తీయాల్సిన అవసరం లేదు. WhatsApp, Truecaller, Telegram, loan app తీసేసి అన్నోన్ కాల్స్ ఏవి వచ్చినా ఎత్తుకోకుండా ఉంటే సరిపోతుంది. అట్లా అని కాకుండా సిమ్ తీసేస్తే మాత్రం మళ్ళీ మీరు సిమ్ వేసుకునేటప్పటికి కొంచెం మళ్ళీ ప్రాబ్లం జనరేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సిమ్ అయితే తీయకండి.